ముఖ్యమంత్రి సహాయ నిధిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి తెలిపారు. సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేసుకున్న అర్జీలను త్వరితగతిన పరిష్కరించాలని కోరారు. బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి నివాసంలో ఆదివారం నల్గొండ పట్టణానికి చెందిన ఇరవై మందికి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం అర్జీలు పెట్టుకున్న వారికి పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఆయన బాధితులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం పేద ప్రజలు మాత్రమే అర్జీలు పెట్టుకోవడం జరుగుతుందని, వారి అర్జీలను త్వరితగతిన పరిష్కరించి నిధులను విడుదల చేయాలని కోరారు. జిల్లా కేంద్రంలో నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కళాశాలను త్వరితగతిన పూర్తి చేసి వీలైనంత త్వరలో ప్రారంభించి వైద్య సేవలు కొరకై అందుబాటులోకి తేవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఎస్కే లతీఫ్, ఆకుతోట వెంకటేశ్వర్లు, కర్నాటి మల్లేష్, బొడ్డుపల్లి శంకర్, కంచర్ల శ్రవణ్ గౌడ్, బల్గూరి సతీష్ గౌడ్, కొండాపురం అరుణ్, రామలింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండలో సీఎం సహాయ నిధి చెక్కులు అందజేయడం జరిగింది. ఇవి గత సంవత్సరం ఎన్నికల ముందు అప్లై చేసుకున్న చెక్కులను కూడా ప్రభుత్వం ఈరోజు మానవతా దృక్పథంతో సీఎం సహాయ నిధి చెక్కులను శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు బాధితులందరికీ చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. ఎంతోమంది అనారోగ్యం గురై ఈ హాస్పిటల్లో పాలైన వాళ్ళు సీఎం సహాయ నిధి అప్లై చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం వారి అందరి దయ ఉంచి ఈరోజు శాంక్షన్ చేసినందుకు ప్రభుత్వానికి కృత- కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా సీఎం సహాయ నిధి చెక్కులను ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా ఒక విన్నపం చేస్తా ఉన్నాను. పేదలు చాలామంది వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళే సీఎం సహాయ నిధి చెక్కులకు అర్హులు కనుక వాళ్లకు ఇంకొంచెం నిధిని ఎక్కువ శాంక్షన్ చేస్తే బాగుండేది. ఇప్పటికైనా ప్రభుత్వం సహృద్భావంతో ఆలోచించి వచ్చే సీఎం సహాయ నిధి చెక్కులనన్నా కొద్దిగా కొంచెం పెద్ద మొత్తంలో సహాయం చేస్తే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరుకుంటూ ధన్యవాదములు.